ఆ మంత్రికి డాన్సులు తప్ప ఏమీ పట్టించుకోరు జలయజ్ఞంలో భాగంగా వైఎస్ఆర్ గుండ్లకమ్మ ప్రాజెక్ట్ నిర్మించారన్నారు లక్ష ఎకరాలకు సాగునీటితో పాటు పన్నెండు మండలాలకు తాగునీరు ఇచ్చే ప్రాజెక్టు గుండ్లకమ్మ అని అన్నారు పదహారు నెలల క్రితం ఒక గేటు మూడు నెలల క్రితం మరో గేటు కొట్టుకుపోయిందని మెయింటెనెన్స్ లేక ప్రాజెక్టు గేట్లు కొట్టుకుపోయాయన్నారు ఐదు సంవత్సరాల నుండి ప్రాజెక్టు మెయింటెనెన్స్ చేస్తే గేట్లు కొట్టుకుపోయేవి కాదని చెప్పుకొచ్చారు వైఎస్ఆర్ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గుండ్లకమ్మ ప్రాజెక్టు కడితే మెయింటెనెన్స్ కోసం సంవత్సరానికి కోటి రూపాయలు కూడా వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదని విమర్శించారు గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాజెక్ట్ మెయింటెనెన్స్ చేస్తున్న ఈరోజు ఈ ప్రమాదం వచ్చేదే కాదు జగన్ గారు గత ఐదు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నారు జగనన్న గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెడుతున్నాను అంటున్నారు కానీ సమాధానం చెప్పాల్సిన విషయం ఏమిటంటే రాజశేఖర్ రెడ్డి గారు ఏడు వందల యాభై కోట్లు పెట్టి ఈ ప్రాజెక్టును కడితే మీరు కనీసం సంవత్సరానికో లేకపోతే ఐదు రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి రెండు కోట్లో నాలుగు కోట్లు రిలీజ్ చేసిన ఈ మెయింటెనెన్స్ పనులు జరుగుతాయి కానీ రాజశేఖర రెడ్డి గారు ఏడు వందల కోట్లు పెట్టి ప్రాజెక్టు కడితే మీకు కనీసం ప్రాజెక్టు మెయింటైన్ చేసే ఇంగితం కూడా లేదు అంటే మరి మీరు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను ఎలా నిలబెడుతున్నారో వైసీపీ నాయకులు సమాధానం చెప్పాలి రాజశేఖర రెడ్డి గారు ఎంతో చిత్తశుద్ధిగా జలయజ్ఞం తలపెడితే ఈ ప్రాజెక్టు సాధ్యమైంది లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నది ఒంగోలు పట్టణంతో సహా చుట్టుపక్కల మండలాలకు తాగునీరు కూడా ఇస్తున్నది మీ పుణ్యమా అని ఈరోజు ఇంత మంది మంత్రులు ఎమ్మెల్యేలు వీళ్ళందరూ ఉన్నారు ఇక్కడ సంబంధిత మంత్రి అయితే సంక్రాంతి డాన్సులు చేస్తాడంట తప్ప పని చేయడట ఇక్కడ ఏ మాత్రం మెయింటెనెన్స్ ఉన్నా ఈ ప్రమాదం జరుగుండేది కాదు ఈ రోజు ఒంగోలు పట్టణం సైతం మంచినీళ్లు రావటం లేదు ఇక్కడికి ఇక్కడ ఉన్న నాయకులు చెప్పిన మాట ప్రతిరోజు నీళ్ళు ఇస్తామన్నారు ఒంగోలు పట్టణానికి ఒక రోజు ఇచ్చింది లేదు ఈ రోజు కనీసం రెండు మూడు రోజులకు ఒకసారి కూడా నీళ్లు రావట్లేదు తాగడానికి నేను చెప్తున్నది తాగే నీరు మంచి నీళ్ళ కోసం కూడా ఇక్కట్లు పడుతున్నారు మరి ఈ పాపం అంతా వైసీపీది కాదా ముఖ్యమంత్రి గారిది కాదా వైసీపీ సమాధానం చెప్పాలి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను మేము నిలబడ్డాము రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన అందిస్తున్నామని చెప్పుకుంటున్న మీరు కనీసం రాజశేఖర్ రెడ్డి గారు కట్టిన ప్రాజెక్టును మెయింటెనెన్స్ కూడా మీరు చేయకపోతే మీరు ఎలా వారసులు అవుతారు మీరు ఎలా రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు నిలబెడతారో మాకైతే అర్థం కావటం లేదు ఇప్పటికైనా ఇప్పటికైనా వెంటనే ఏదైనా చేయకపోతే ఈ ప్రాజెక్ట్ మొత్తము కూలిపోయే ప్రమాదం ఉందని ఎస్సీ గారు ఎప్పటి నుంచో మేము రెండు వేల ఇరవై నుంచి అడుగుతున్నాము మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది అని ప్రతి సంవత్సరము అడుగుతున్నాము కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంటున్నారు ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఒక కోటి రూపాయలు ఇచ్చినా రెండు కోట్లు ఇచ్చినా ప్రాజెక్టు మెయింటెనెన్స్ అయిపోయేది ఈ ప్రమాదం వచ్చిండేది కాదు అని ఎస్సీ గారే చెప్తున్నారు ఎస్సీ గారు చెప్తున్న ఇంకొక విషయం ఏమిటంటే పది కోట్లు ఇచ్చినా కూడా ఈ రోజు చేయాల్సిన మరమ్మతులు అయితేనేమి రీప్లేస్మెంట్లు అయితేనేమి చేసుకుంటే ప్రాజెక్టు నిలబడుతుంది లేకపోతే ఈ ప్రాజెక్టు నిలబడే అవకాశమే లేదు మొత్తం నాశనం అయిపోతుంది అసలు ప్రాజెక్టు కట్టి కూడా వృధా అయిపోతుంది అని చెప్తున్నాను కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరవండి వెంటనే చేయాల్సిన పనులు ఇప్పుడు అంటున్నారు మిర్చి పంట వేసుకున్నామమ్మా ఇంకో పంట మాకు ఇబ్బందులు వస్తాయి ఫిబ్రవరి మార్చి నెలలో మాకు చాలా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది అని